శ్రీకృష్ణ పరమాత్ముడి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని వేములవాడ మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఉప్పుగడ్డ వీధి అధ్యక్షులు దైత కుమార్ ఆకాంక్షించారు. పట్టణంలోని ఉప్పుగడ్డ గీతా మందిరంలో శనివారం ద్వాదశి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా శ్రీకృష్ణ పరమాత్ముడికి శాస్త్రోక్తంగా పుష్పాభిషేకాలతో మంగళహారతులు నిర్వహించారు. స్వామివారికి ఏకాదశ పారాయణం, ద్వాదశి పారాయణం, లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాల్ని సాంప్రదాయబద్ధంగా భక్తి భావంతో మహిళలు స్వామివారికి కార్యక్రమాలు జరిపారు. ద్వాదశి భోజనాల కార్యక్రమానికి సహకరించిన మంచాల మహేష్, మమతలకు భక్తులు కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఉప్పుగడ్డ వీధి అధ్యక్షులు దైతకుమార్, పట్న ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సిద్ధంశెట్టి వేణు, కొత్త అనిల్, మహిళలు, ఉప్పుగడ్డ వీధి కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
స్థానిక గీతా మందిరంలో ద్వాదశి సందర్భంగా ఈరోజు మంచాల మహేష్ దంపతులు ఈరోజు అన్నదానం చేస్తున్నారు. ఏకాదశి రోజు మరి ద్వాదశి రోజు లలితా సహస్రనామాలు ఇక్కడ పారాయణం చేయడం జరుగుతుంది. ఈ పారాయణం చేయడానికి వచ్చినటువంటి మహిళలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా ఆ కృష్ణ భగవాని ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఉప్పుగడ్డ గీతా మందిరంలో కృష్ణ పరమాత్మని టెంపుల్లో రెండు సంవత్సరాల నుండి ద్వాదశి భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏకాదశి పారాయణం, ద్వాదశి పారాయణం, లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని ఈ కార్యక్రమాలు విజయవంతం చేసినందుకు పేరు పేరున మహిళలకు, పురుషులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుచున్నాము. ఈ ద్వాదశి భోజనాలు రెండు సంవత్సరాల వరకు ఎవరైతే సహకరించిన దాతలకు ఉప్పుగడ్డ వాడకట్టు సంఘం నుండి వాళ్ళకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుచున్నాము. ఈరోజు మంచాల మహేష్ మమత ద్వాదశి భోజనానికి సహకరించిన వారికి ఉప్పుగడ్డ వాడకట్టు రా రాజరాజేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, కృష్ణ పరమాత్ముడు వారి కుటుంబానికి ఎల్లవేళలా ఆశీర్వాదం ఉండి అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుడిని కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి.